हाय फ्रेंड्स, मैं हूं अली खान, आप देख रहे हैं ALIKHANKRK channel. जो भी पहला बार अपना चैनल का है प्लीज़ सब्सक्राइब करने का। ఫ్రెండ్స్, నేను మీ అలీ ఖాన్, మీరు చూస్తున్నారు ALIKHANKRK channel. First time మన ఛానల్కి వచ్చినారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి బ్రదర్. ఫ్రెండ్స్, మీరు చూసే వీడియోలో వచ్చేసి థంబెల్లో మీరు చూసినట్టుగా రైతు వారిగా గొర్రెల మందలో నుంచి ఈ పిల్లలు అనేటివి అమ్మకానికి ఉన్నాయండి. ఇక్కడ పొట్టేళ్ళు గొర్రెలు రెండు కలిపి ఉన్నాయండి. రైతు వారిగా అన్నప్పుడు ఇలాగే ఉంటాయి. సో మందలో ఉన్న పిల్లలు ప్రస్తుతానికి అమ్మాలనుకుంటున్నారు. కావాలనుకున్న వాళ్ళు రైతు నెంబర్ టైటిల్ దగ్గర ఉంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేయవచ్చు. ఫ్రెండ్స్, మీ దగ్గర ఇలాంటివి గొర్రెలు, మేకలు, పొట్టేళ్ళు ఏదైనా మన ఛానల్లో ఈ రకంగా వీడియోస్ చూపించి అమ్ముకోవాలనుకున్నప్పుడు ఫోన్ అడ్డానికి పట్టుకునేసి వీడియో అనేది ఒక 2 నిమిషాలు వీడియో నీట్గా తీసి పంపించండి. అలాగే ఆ జీవుల తాలూకా పూర్తి వివరాలు, ఎన్ని గొర్రెలు మేకలు ఉన్నాయి, వాటికి ఎన్ని పిల్లలు ఉన్నాయి, పొట్టేళ్ళు అయితే ఎంత బరువుతో ఉన్నాయి, వాటి ధర ఎంత, మీ గ్రామం పేరు, మండలం పేరు, జిల్లా పేరు అనేది మీరు రాసి పంపించగలిగితే మీ వీడియోస్ అనేది తొందరగా అప్లోడ్ చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. మీరు వీడియోలు పంపించాల్సిన మన ఛానల్ నెంబర్ ALIKHANKRK అనేసి మీకు ప్రతి వీడియోలో నెంబర్ కనిపిస్తూ ఉంటుంది. ఆ నెంబర్కి మీరు వాట్సాప్ అనేది చేయండి. రైతు నెంబర్ టైటిల్ దగ్గర కనిపిస్తూ ఉంటుంది, ఆ నెంబర్కి మీరు కాల్ చేసి అడగొచ్చు. మీరు పంపించే వీడియో 2 నిమిషాలు అనేది ఖచ్చితంగా ఉండాలా, జీవం తాలూకా డీటెయిల్స్ ఉండాలా, మీ అడ్రస్ ఉంటేనే అప్లోడ్ చేస్తాం, లేదంటే అప్లోడ్ చేయలేమండి. ఇకపోతే ఈ వీడియో వచ్చేసి మనకు ఆంధ్రప్రదేశ్ నెల్లూరు జిల్లా ఇందుకూరుపేట మండలం గంగాపట్నం విలేజ్ నుంచి ఉన్నాయండి. సో ఇక్కడ ఉండే పిల్లలు మొత్తం మీకు 30 పిల్లలు అనేవి ఉన్నాయండి. ఇందులో కొదాలు ఉన్నాయి, పొట్టేలు పిల్లలు ఉన్నాయి. ప్రతి ఒక్క వ్యాక్సినేషన్ షెడ్యూల్ అనేది 200% కంప్లీట్ అయి ఉంటుందండి. 100% కాదు, 200% కంప్లీట్ అయి ఉంటుంది. ఎందుకంటే మందలో ఉన్నాయి కాబట్టి. సో 3 నెలల వయసు కాడి నుంచి వ్యాక్సిన్స్ అనేటివి వేసి పెట్టేసి ఉంటారు. సో నమ్మకంగా మీరు తీసుకోవచ్చు. ఇక్కడ 14 పొట్టేలు అనేటివి ఉన్నాయి, 16 కొదాలు అనేటివి ఉన్నాయండి. 30 పిల్లల్లో 14 పొట్టేల పిల్లలు ఉన్నాయి, 16 కొదాలు అనేటివి ఉన్నాయి. సో మొత్తం కట్ట మీద అమ్మాలనుకుంటున్నారు. అలాగే ధర కూడా ఫైనల్గా చెప్పేస్తున్నారండి. వీడియో నాకు పంపించినప్పుడు 17.5 రాసి పంపించారు, మళ్ళా ఫైనల్ ప్రైస్ అనేసి చెప్పేశారు. ఈ ప్రైస్ కావాలనుకున్న వాళ్ళు మాత్రమే కాల్ చేయండి, మళ్ళీ బేరం చేయాలనుకునే వాళ్ళు మాత్రం కాల్ చేయబాకండి అనేసి క్లీన్గా చెప్పేస్తున్నారు. ఇంట్రెస్ట్ ఉన్న పర్సన్ బ్రదర్కి కాల్ చేయండి. 30 పిల్లలు రైతు వారీగా ఉన్నాయి. దాంట్లో 14 పొట్టేళ్ళు, 16 కొదాలు ఉన్నాయి. 14,000 అనేది జత ఫైనల్ అండి, ఇంక బేరం ఏం లేదు.